ఇక మనం తదుపరి రాశి చూసుకున్నట్లయితే కన్యా రాశి. మరి కన్యా రాశి వారికి కూడా ఈ వారంలోని మరి వీరికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అంటారు?
కన్యా రాశి వాళ్ళకు వచ్చేటప్పటికల్లా గ్రహస్థితులన్నీ కూడా మనం ఆలోచన చేస్తే రాస్యాధిపతి లాభస్థానంలో ఉండటం వల్ల వ్యాపారం అనేది సజావుగా సాగటం, నూతన వ్యాపారాలు ప్రారంభం చేయొచ్చు. బుద్ధి బలం అనేది పెరుగుతుంది, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, అభిప్రాయాలు మార్చుకుంటారు, ఆలోచనలు మార్చుకుంటారు. కార్మికులు, కర్షకులు, శ్రామికులు వీళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉంటుంది. చిరు వ్యాపారులకు కూడా అద్భుతమైన వ్యాపారాన్ని వాళ్ళకి లాభాలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. చిరు వ్యాపారం అంటే పూలు, పండ్లు, తమలపాకులు రోడ్డు మీద పెట్టుకునే ఆ చిరు వ్యాపారులకు కూడా మంచి లాభాలు వస్తున్నాయి. అయితే ఇక్కడ ఈ రాశి వాళ్ళకు ముఖ్యంగా వచ్చేటప్పటికల్లా ఆరవ స్థానంలో శని యొక్క ప్రభావం వల్ల కూడా ఆర్థిక పరంగా ఆదాయాలు, గొప్ప వ్యక్తిత్వాన్ని మార్చుకోవటం, ఉద్యోగ ప్రకటనలు, ఉద్యోగంలో చేరటం, ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంటుంది. అలాంటి సూచనలు కూడా కనపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలానే ఇక్కడ అష్టమ స్థానంలో కుజుడి వల్ల కొంత ఆందోళన, దీర్ఘకాలిక వ్యాధులు ఉన్న వాళ్ళు కొద్దిగా సమయానికి అకాల భోజనం చేయటం, సమయానికి మరి కరెక్ట్గా లేకపోవటం, కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం, అంటే కొన్ని ఇబ్బందులు ఇంటి పరంగా కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే ఇబ్బందులు లేకుండా జాగ్రత్తగా ఆలోచన చేసి ముందుకు వెళ్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉండే అవకాశం ఒకటి ఉంటుంది. దానితో పాటు భాగ్యస్థానంలో గురువు యొక్క సంచారం వల్ల వాళ్ళకి ధనం కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఆర్థిక పరంగా మెరుగైన ఫలితాలు ఉండటం, ప్రతి పనిలో కూడా కొంత విజయం సాధించే అవకాశాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అందువల్ల వీళ్ళకి ఆందోళన అవసరం లేదు. కన్యారాశి వాళ్ళందరికీ కూడా అనుకూలంగా ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎందుకంటే ఇక్కడ భాగ్యస్థానంలో గురువు వల్ల ఆర్థిక ఆదాయం, దశమ స్థానం రవి శుక్రుల యొక్క ఫలితం వల్ల కూడా వివాహ ప్రయత్నాలు సఫలీకృతం కావు, కానీ అనుకున్న పనులన్నీ కూడా కొన్ని నెరవేరే అవకాశాలు బాగా ఎక్కువ ఉంటాయి. మొండి బాకీలు కూడా వసూలు కావటం, ఎవరు మోసము ఎవరు చెడ్డ అని తెలుసుకునే అవకాశం అనేది వీళ్ళకి కలిగే అవకాశం ఉంది. కుటుంబ పరంగా వాళ్ళకి చిక్కులు లేకుండా సజావుగా భార్యాభర్తలు ఇద్దరు కూడా చక్కగా కలిసిపోయి ముందుకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.